దేశాలు కూడా ఎంతో బాధతో ఈరోజు పడినటువంటి దినంగా నేను భావిస్తున్నా.
అనేక ఘోర విమాన ప్రమాదానికి రావటం వల్ల ఎంతోమంది, దాదాపు వందల మంది చనిపోవటం.
ఈరోజు చాలా దురదృష్టకరం. ప్రతి ఒక్కరు కూడా బాధతో కూడినటువంటిగా ఈరోజు జరిగినటువంటి ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం అతిపెద్ద ప్రమాదంగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరినటువంటి దాదాపు 230 మంది ప్యాసింజర్లతో బయలుదేరినటువంటి ఇండియన్ ఎయిర్లైన్స్ బయలుదేరిన కాసేపటికే ఏటీసీ సిగ్నల్స్ విఫలం కావడం, ఎంతో అనుభవం కలిగినటువంటి ఇద్దరు పైలట్లతో నడుపుతున్నటువంటి ఆ భారీ విమానం, ఒక పైలట్ 1800 గంటలు విమానం నడిపేటువంటి అనుభవం కూడా ఉంది. మరో కో పైలట్ 1100 గంటలు విమానం నడిపేటువంటి అనుభవం ఉంది. అతి మంచి అనుభవం కలిగినటువంటి, మంచి అనుభవశాలైనటువంటి యువ పైలట్లు ఇద్దరు నడుపుతున్నటువంటి ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం బయలుదేరిన కాసేపటికే ఏటీసీ సిగ్నల్స్ విఫలం కావడం, వారి నుంచి ఎటువంటి సమాచారాన్ని ఏటీసీ సేకరించలేకపోవడం, అది ఆ విమానం కూలిపోవడం వల్ల ఈరోజు దాదాపు ఇప్పటికే 120 మంది పైన చనిపోయారని చెప్పి వార్తలు రావడం యావత్ భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిందని తెలియజేసుకుంటున్నా. ఈ విమానంలో అనేక మంది భారతీయులతో పాటు విదేశస్తులు కూడా 54 మంది ప్రయాణికులు ఆ విమానంలో లండన్ కి బయలుదేరినట్టు సమాచారం వచ్చింది. ఇంత భారీ విమాన ప్రమాదం వలన ఈరోజు ఉదయగిరిలో జరపడినటువంటి ఈ కార్యక్రమాన్ని మా ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు ఆ కార్యక్రమాన్ని రద్దు చేసి మా అందరం కూడా వారికి సానుభూతి తెలిపాల్సిన అవసరం ఉందని చెప్పి మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఈ రోజు ఈ యొక్క విజయోత్సవ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని మేము రద్దు చేసామని చెప్పి తెలియజేసుకుంటూ, చనిపోయినటువంటి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, వారి కుటుంబ సభ్యులందరికీ మా భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి, వారందరికీ కూడా యావత్ భారతదేశం అండగా ఉండాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ, వారి సంతాపం తెలియజేసుకుంటూ సానుభూతి తెలియజేసుకున్నాం.